Hi all, welcome back to our YouTube channel Crazy Nandu Riot Ritu. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకు కుకింగ్ వీడియోతో వచ్చేసాను. సో ఈరోజు రెసిపీ ఏంటంటే నిప్పట్టలు. అంటే ఒక్కరు ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ నిప్పట్టలు అంటాము. ఒక్కో స్టేట్లో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు కదా. సో నేను రెసిపీ చేసి చూపిస్తాను. సో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి మీరేమని పిలుస్తారు. సో ఈ రెసిపీని చాలా అంటే చాలా బాగా పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు. స్నాక్స్గా చేస్తూ ఉంటారు ఎక్కువగా. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. So let's get into the video. So నేను ఇక్కడ బియ్య పిండిని తీసుకున్నానండి. 1.5 కేజీ బియ్య పిండిని తీసుకున్నాను. నేనైతే కొలత వేసుకోలేదు. సో మనం ఈ బియ్య పిండిని ఎలా తయారు చేసుకోవాలంటే, ఒట్టి బియ్యాన్ని అంటే బియ్యంని మనం నానబెట్టి అవంతా చేయకూడదు. సో ఒట్టి బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నట్టు ఏమైనా ఉన్నాయో వాటిలో చూసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. అలానే ఒట్టి బియ్యాన్ని మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ పిండి అనేది వస్తుంది. అంటే నేను ఈ పిండి కొలత అయితే వేసుకోలేదు, బట్ అందాజుగా చెప్తున్నాను. 1.5 కేజీ ఉండొచ్చు. సో మీకు ఎంత కావాలో మీరు దాన్ని చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉన్న మనుషులను బట్టి మీరు ఎంతమంది చేసుకోవాలో అంత పిండిని తీసుకొని మీకు తగినట్టుగా చేసేసుకోవచ్చు. సో అప్పటికప్పుడు స్నాక్స్గా పిల్లలు చాలా తయారు అవుతుంది కాబట్టి మీరు ఒక కొంచెం తీసుకొని పిల్లలకి ఒక హాఫ్ కేజీ అంత తీసుకొని మనం పిల్లలకి స్నాక్స్ కానీ అప్పటికప్పుడు చేసేయచ్చు. సో నేను దీంట్లోకి పచ్చి కరివేపాకు రెమ్మలు కట్ చేసేసి వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ వేసేసుకున్నాను. మీరు కొంచెం బాగా నీట్గా కట్ చేసేసుకొని ఎక్కువగా వేసుకోవడం బెస్ట్ చాలా. అలానే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి పల్లీలు చూస్తున్నారు కదా, మేము ఇక్కడ శనగ్గింజలు అంటాం రాయలసీమలో. సో వాటిని మీరు ఆ శనగ్గింజల్ని మిక్సీ పట్టేసుకోవాలి డైరెక్ట్, ఓకేనా? వాటిని తడపకూడదు, డైరెక్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా అంటే మరీ మెత్తగా మరీ పొడిగా కాకుండా ఇలా కొంచెం దెబ్బలుగా చేసుకొని మిక్సీ చేసుకోవాలి. సో అది నిప్పట్టలో మనం వేసినప్పుడు పంట కింద పడుతుంటే చాలా బాగుంటుంది, ఓకేనా? సో ఇలా మీరు మిక్సీ పట్టేసుకోండి. అంటే మీకు ఎంత, నేనైతే 1.5 కేజీ బియ్య పిండికి నేను 2 కప్స్ ఆఫ్ పల్లీలు తీసుకున్నాను. ఓకే, సో మీరు కూడా మీరు తగినట్టు తీసేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. సో నేను అంత పిండికి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అనేది తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి పచ్చి శనగలు. సో పచ్చి శనగలు కూడా మీరు శనగపప్పు అంటారు. సో శనగపప్పు కూడా నేను 3 టేబుల్ స్పూన్ శనగపప్పు అనేది తీసేసుకున్నాను. ఓకే, మీకు ఎక్కువ కావాల్సింటే ఎక్కువ యాడ్ చేసుకో. ఇంత పిండికి 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేనైతే.
తర్వాత వచ్చి ఇంగ్రీడియంట్స్, ఇవన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, you don't worry. Okay, మీరు అక్కడైనా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిరప్పొడి, ఓకే, కారం. సో నేను ఈ కారంకి 4 టేబుల్ స్పూన్ కారం అనేది తీసుకున్నాను. ఓకే, సో మీరు కారాన్ని బట్టి మీరు తీసేసుకోండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్. సో సాల్ట్ ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. సో టేస్ట్ తగ్గట్టు మీరు సాల్ట్ తీసేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది తీసేసుకున్నాను. సో మీరు మధ్యలో కూడా మీరు ఇంకా తక్కువ ఉన్నా మీరు తర్వాతనే యాడ్ చేసుకోవచ్చు, కలుపుకుంటూ చూస్తూ ఉండండి. సో ఇవన్నీ వేసి మీరు పిండిని కలపాలి. సో మీరు పిండిని కూడా ఎలా కలుపుకోవాలంటే మనం చపాతీ పిండికి అయితే మనం చపాతీ చేసుకోవడానికి ఎలా అయితే మనం తడుపుకుంటామో అలా మీరు కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసి మనం కలుపుకుంటూ ఉండాలి. చపాతీ ముద్దకు మనం ఎలా చేసుకుంటామో అలా అంతవరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ అయితే మీరు సో సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ వేసుకోండి, కారం తక్కువ అనిపిస్తే కారం వేసుకోండి, ఓకేనా. సో కొంచెం కారం ఎక్కువ అయింది అనుకో కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. కారం ఎక్కువ ఉన్నా కొంచెం పర్లేదు, మనం మళ్ళీ ఆయిల్ డిప్ చేసేసరికి కారం అనేది తగ్గుతుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉన్నా పర్లేదు. సాల్ట్ అయితే కొంచెం చూసుకొని వేసుకోండి. చూశారు కదా, ఇలా ముద్ద అయ్యే వరకు మనం ఇలా చపాతీ మనం ఇలా తీసుకుంటే ఆ చపాతీ పిండికి మనం ఎలా వస్తుందో అలా రావాలి.
చూసారు కదా, ఇలా పిండిని మనం ముద్దగా కలిపేసి పెట్టుకున్న తర్వాత కాసేపు అలానే ఒక అర్ధ గంట అలా పెడితే మంచిగా పిండి అనేది నానుతుంది, మెత్తబడుతుంది. సో మెత్తబడిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా తీసుకోవాలి. ఓకే, మీకు ఎంత సైజులో కావాలంటే పెద్ద సైజ్ అయితే అవసరం లేదు, ఇంత చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుని పిండిని. సో ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకోండి. సో వాటర్తో మనం కాటన్ క్లాత్ పైన ఇలా వాటర్ ఇలా పెట్టేసుకొని, ఆయిల్ కొందరు ఆయిల్ యూజ్ చేస్తే నేనైతే వాటర్తోనే చేసేస్తాను. సో వాటర్తో ఇలా పెట్టేసుకొని మనం ఇలా మొత్తం ఈ సైజులో తట్టుకోవాలి. ఈ సైజ్ అయితే చాలు, ఈ సైజులో మనం చేసుకోవాలి చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని తీసుకొని. సో తర్వాత
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుంటూ రావాలి. చూసారు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో. సో మీరు కూడా ట్రై చేసేసండి, ఖచ్చితంగా నచ్చుతాయి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది పెద్ద టైం కూడా పట్టదు. ఓకే, మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ అంతే. ఓకే, మీకు ఇంకా త్వరగా కావాలంటే త్వరగానే చేసేసుకోవచ్చు. సో ఇదండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, okay, watch and like. Thank you all. Bye bye.